హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా చేయూత పెన్షన్లు అంటాం కదా, వికలాంగులకు దివ్యాంగులకు సంబంధించి తెలంగాణలో ఉన్న వారందరికీ యాభై వేల సబ్సిడీ లోన్ అనేది ఇవ్వబోతున్నారండి. ఇందులో డేట్ కూడా ఇవ్వడం జరిగింది. ఏదైతే ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు అంటే ఇరవై మూడు తారీఖు జనవరి నుంచి మనకు ఫిబ్రవరి రెండు తారీఖు వరకు, అంటే మ్యాక్సిమం వన్ అంటే ఒక వన్ వీక్ మాత్రమే ఉందన్నమాట. ఇందుకు సంబంధించి మనం ఇది ఫోన్లోనైనా లేదంటే మన సిస్టమ్ ఉంటే సిస్టంలో కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. ఎలా అప్లికేషన్ చేసుకుందాం ఏందని ఇందుకు సంబంధించి మీరు టీజీఓఎంఎస్ అంటే ఈ వెబ్సైట్ అనేది మనం సందర్శించినట్లయితే ఇందులో కనిపిస్తుంది అనమాట. డేట్ అయితే ఉంటుంది. దీనిపైన ఎలా అప్లికేషన్ చేసుకుందాం ఏందనేది ఒకసారి క్లారిటీగా ఇక్కడ కనిపిస్తుంది కదండి. డిసేబుల్డ్ వెల్ఫేర్స్ అనేది కనిపిస్తుంది. ఈఆర్ఎస్ రిజిస్ట్రేషన్ క్లిక్ here అని ఉంది కదా, దీనిపైన ట్యాప్ చేసినట్లయితే డేటా డీటెయిల్స్ అనేది అడుగుతుంది అనమాట. ఇందులో మనము ప్రత్యేకంగా ఏదైతే beneficiary registration form for disabled welfares, ఇక మొత్తానికి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి ఎంపికలో లబ్ధిదారుల ఎంపిక అనేది ఉంటుంది కదా. ఇక్కడ మనకు ఇండివిజువల్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి, ఒకటే ఆప్షన్ ఇచ్చారు కాబట్టి. తర్వాత
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ ఇండివిజువల్ అనేది క్లిక్ చేసాం కదా, తర్వాత ఇదైతే సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. Type of scheme without bank linkage అని చెప్పేసి సెక్టర్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సెక్టార్లో మనకు అగ్రో బేస్డ్ యూనిట్ ఉంటుందన్నమాట. అగ్రికల్చర్ సంబంధించి, యానిమల్ సంబంధించి ఫిష్లు పెంచాలనుకున్నా, ఇంకా ఏదైతే హార్టికల్చర్ సంబంధించి ఉద్యాన పంటలు, ఇంకా సెల్ఫ్ ఎంప్లాయ్ సంబంధించి. సో ఇక్కడ మొదటి ఆప్షన్ నేను అగ్రికల్చర్ అనేది సెలెక్ట్ చేసినప్పుడు ఇందులో మనకు ఏదైతే హార్వెస్టింగ్ కావాలా, క్యారెట్ వాషింగ్ డ్రమ్ కావాలా, ఇక కాటన్ శ్రీధర్ అనగా ఈ రకంగా అయితే చాలా రకాలు ఉన్నాయన్నమాట. ఈ మొత్తానికి ఇందులో మనకి ఏదైతే తీసుకోవాలనుకున్న ఆప్షన్ అయితే ఎంపిక చేసుకోవాలన్నమాట. సో ఇంకా మరొక ఆప్షన్ అయితే ఉంది కాబట్టి ఇందులో యానిమల్ సంబంధించి అంటే ప పశువులు కావచ్చు, సెలెక్ట్ చేసినప్పుడు ఇక్కడ మనకు ఫిష్ రీటైల్ అవుట్లెట్ అనే విధంగా fish vending without auto, fish vending ఇలా చాలా ఆప్షన్లు అయితే ఉన్నాయన్నమాట. ముర్రా బఫెలో రెండు అయితే ఇస్తారు, లేదంటే నాలుగు కూడా ఇస్తారనమాట. సో ఇక ఏదైతే దాంతోపాటు మరొకటి ఒకవేళ మనం మైనర్ ఇరిగేషన్లో సెలెక్ట్ చేసుకుంటే అందులో ఆప్షన్స్ కూడా ఇచ్చారనమాట. బోర్వెల్స్, అదేవిధంగా ఫిల్టర్ పాయింట్ కావచ్చు, ఇన్వెల్, మొత్తానికి ఓపెన్ వెల్ విత్ మోటార్ కావచ్చు, పైప్ లైన్ కావచ్చు, షాలో ట్యూబ్, మీరు ఏదైతే ఇష్టపడతారో దాన్ని అయితే సెలెక్ట్ చేసుకోవాలన్నమాట ఇంట్రెస్ట్ బట్టి. సెల్ఫ్ ఎంప్లాయీ సంబంధించి ఇప్పుడు ఏదైతే సెక్టర్ ట్రాన్స్పోర్ట్ సెక్టర్ ఉంది కదా, దానిపైన ట్యాప్ చేస్తున్నానండి. ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ four wheelers auto pickup goods సంబంధించి, అదేవిధంగా ఆటో సెవెన్ సీటర్ ఆటో కావచ్చు, ఆటో ట్రాలీ, కార్ ట్యాక్సీ కావచ్చు, electric auto, mini truck, passenger కావచ్చు, టాటా సుమో ఇవన్నీ కూడా ఉండడం అయితే జరిగిందనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్గా నేను ప్రస్తుతానికి సెల్ఫ్ ఎంప్లాయ్ సంబంధించి ఏదైతే నేను సెలెక్ట్ చేశానో ఈ సెల్ఫ్ ఎంప్లాయ్లో నేను ప్రస్తుతం అయితే మినీ ట్రాక్టర్ సంబంధించి సెలెక్ట్ చేస్తున్నానండి. ఈ యూనిట్ కాస్ట్ ఎంత అయిందనేది మనకి ఇక్కడ ఆల్రెడీ ఇచ్చిందనమాట. ఈ నెక్స్ట్ పేజ్లోకి వెళ్తే మనకు గో అనే ఆప్షన్ అనేది ట్యాప్ చేయాలి. గో అనే ఆప్షన్ ట్యాప్ చేసిన వెంటనే మనకి ఇక్కడ డీటెయిల్స్ అయితే కనిపిస్తాయి అనమాట. ఏది అంటే లొకేషన్ డీటెయిల్స్ ఒకటి ఉంటుంది, వివరాలు, తర్వాత సెక్టార్ వివరాలు, నెక్స్ట్ వచ్చేసి మనకు మొత్తానికి ఒక మూడు నాలుగు ఆప్షన్లు అయితే ఇచ్చారనమాట. లబ్ధిదారుల వివరాలు మూడు స్టేజ్లు అయితే వివరాలు ఇచ్చారనమాట. ఇందులో సెలెక్ట్ చేయాల్సిన ఆప్షన్ ఏందని చెప్తానండి, క్లియర్గా చూసుకోవచ్చు. ఇప్పుడు డిస్టిక్ అనుకో, ఫర్ ఎగ్జాంపుల్గా మీ డిస్టిక్ ఏదైతే అది తీసుకోండి. తర్వాత మండలం అయితే ఏ మండలం అయితే ఆ మండలం కిందకి వస్తుంది. పంచాయతీ అంటే మీ విలేజ్, అదేవిధంగా మీ గ్రామం కూడా సెలెక్ట్ చేసుకోండి. ఇక ఇందులో నివాసం సంబంధించి ఇవన్నీ సెలెక్ట్ చేసిన తర్వాత అక్కడికి వచ్చేయండి. తర్వాత సెక్టర్ అంటే ఇండివిజువల్గా ఉంటుంది, ఒక్కరికే వస్తుంది కాబట్టి స్కీమ్. ఇప్పుడు ఇంతకుముందు వేసిన వాటిని ఏం సెలెక్ట్ చేసుకున్నాం అని చెప్పేసి, ఒకవేళ మనకు యూనిట్ కాస్ట్ అనేది ఫర్ ఎగ్జాంపుల్గా నేను లక్ష రూపాయలు అని వేసినప్పుడు లక్ష రూపాయలు తీసుకుంటుందా లేదా అనేది, ఇంకొక లక్ష రూపాయలు వేసిన కదా, సో లక్ష రూపాయలు పెట్టినప్పుడు ఇది అయితే తీసుకోదు, ఎందుకంటే ఇది యాభై వేల వరకే కాస్ట్ కాబట్టి యాభై వేల సెలెక్ట్ చేయండి అని చెప్పేసి అడుగుతుంది. సో మనం యాభై వేల వరకు అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. యాభై వేలు, ఓకే, యాభై వేలు యాభై వేలు సెలెక్ట్ చేసిన తర్వాత టోటల్ మొత్తం మీరు బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఏదైతే అది ఏదైతే ఇప్పుడు స్టార్ మార్క్ ఉన్నాయో తప్పనిసరిగా ఇవ్వాలి. బ్రాంచ్ నేమ్, ఐఎఫ్సి కోడ్, దాంతోపాటు అకౌంట్ నెంబర్ డీటెయిల్స్ ఇవ్వాలి. ఇక మీరు తప్పనిసరిగా మీ బ్యాంక్ ఏదైతే ఉందో మీరు పీడిఎఫ్లో తీసుకున్నా ఫోటో తీసుకున్నా కానీ ఐదు వందల కేబీలో మాత్రమే ఇందులో ఫైల్లో చూజ్ చేసి ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ సదరం సర్టిఫికేట్, ఎవరైతే ఇప్పుడు సదరం సర్టిఫికేట్ ఉంటుందో అంటే లబ్ధిదారుల బెనిఫిషియరీకి నెంబర్ అయితే ఇక్కడ ఇవ్వాలి. తర్వాత సదరం సర్టిఫికేట్లో యాజ్ పర్ the ఏం నేమ్ ఉంది, ఫాదర్ నేము, అదేవిధంగా సెలెక్ట్ అంటే మీరు బ్లడ్ డిసర్వ్డా లేకపోతే హీరింగ్ సంబంధించి మెంటల్ హ్యాండిక్యాప్డా, న్యూరాలజిస్ట్, ఇలాంటి ఆప్షన్స్ అయితే మీరు ఏ రకంగా ఉందనేది ఎంపిక చేసుకోవాల్సి అనమాట. అదేవిధంగా వైకల్యం పర్సంటేజ్ కూడా అడుగుతున్నారు, sub type of disability, so ఏ రకంగా ఉందని అది కూడా చూజ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్, ఇక్కడ ఉంది కదా, మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్. మీరు పట్టణాలు ఉంటున్నారా, గ్రామాలు ఉంటున్నారా, ఇది క్యాష్ ఇన్కమ్ అనేది మీ సేవ ద్వారా తీసుకోండి. కొత్తది అయితే కొత్తది, పాతది ఉన్నా కానీ క్యాష్ ఇన్కమ్ అనేది తప్పనిసరిగా ఈ నెంబర్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుందన్నమాట. క్యాష్ ఇన్కమ్, అదేవిధంగా మీ అర్హతలు ఏమైనా మీరు చదువుకున్నట్లయితే ఎస్ఎస్సీ లేకపోతే ఏమైనా ఎక్కడ దాకా చదువుకున్నారో వాటికి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఇన్కమ్ సర్టిఫికేటు, ఇన్కమ్ సర్టి పుట్టిన తేదీ, ఏజ్, మీ ఏజ్ ఎంత ఉంటే అంత, యాన్యువల్ ఇన్కమ్, అదేవిధంగా సెల్ నెంబర్ ఇవ్వాలి, ఆల్టర్నేట్ మొబైల్ కూడా ఇవ్వండి. ఇక ఇందులో ఆధార్ కార్డ్ నెంబరు, తర్వాత ఫుడ్ సెక్యూరిటీ అంటే ఏదైతే రేషన్ కార్డ్ నెంబర్ ఉందో అది, చిరునామాకు సంబంధించి ఇంటి నెంబర్ వివరాలు అయితే ఇవ్వాలి. తర్వాత చెక్ బాక్స్ పైన క్లిక్ చేసి ప్రివ్యూ అని కొట్టేస్తే ఒకవేళ మీరు ప్రివ్యూలో ఏదైనా మిస్టేక్ ఉంటే మళ్ళీ కన్ఫర్మ్ చేసుకుని తర్వాత ఎక్నాలజ్మెంట్ ఫామ్ అయితే వస్తుంది అనమాట. అది తీసి దగ్గర పెట్టుకోండి. సో ఇది ప్రస్తుతం ఆ ప్రాసెస్ అనమాట. దివ్యాంగులకు సంబంధించి యాభై వేల వరకు లోన్ అనేది ఇస్తున్నారు తెలంగాణ ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పిందనమాట.